నమస్తే, YM6 news కు స్వాగతం.
మాజీ మంత్రి దుడ్డు నరసింహరావు సేవలు చిరస్మరణీయమని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్లోని 4వ వార్డు లక్ష్మీనగర్లోని దుడ్డు నరసింహరావు 13వ వర్ధంతిని వారి కుటుంబ సభ్యులు దొడ్డు సంజీవరావు, దొడ్డు సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్, నరసింహరావు కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, బస్తీవాసులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ దుడ్డు నరసింహరావు ఎన్నో సంస్కరణలను అమలు చేసి కంటోన్మెంట్ అభివృద్ధి కోసం కృషి చేసిన గొప్ప మహానుభావుడు అని ఆయన సేవలను కొనియాడారు. SC వర్గీకరణ 30 ఏళ్ల కల సాకారం అయినందుకు కంటోన్మెంట్ నియోజకవర్గ 4వ వార్డు మహనీయుల విగ్రహాలకు పూలమాలలు వేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర రాజనరసింహ చిత్రపటాలకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దొడ్డు సత్యనారాయణ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. త్వరలోనే కంటోన్మెంట్ నియోజకవర్గంలో మంత్రి దామోదర రాజనరసింహకు SC corporation chairman ప్రీతంలకు అభినందన సభను ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో దుడ్డు నరసింహరావు సోదరుడు దుడ్డు యాదగిరి, దుడ్డు సూర్యప్రకాష్, దుడ్డు రాజశేఖర్, రాజేష్, దుడ్డు విశాల్, రాకేష్, లక్ష్మీనగర్ ప్రెసిడెంట్ అశోక్, వాసుదేవ్, జ్ఞానేశ్వర్, రాజు, సాంబశివ, శివానంద్, రామకృష్ణ, భాస్కర్, నరసింహరావు, రఘు, వినోద్, ఆనంద్ కుమార్, కార్తిక్, జై కుమార్, ప్రసాద్ బాబు, నిర్మల్ బస్తీ వాసులు తదితరులు అధిక సంఖ్యలో.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి మరియు మన కాంగ్రెస్ ప్రభుత్వం మన మాదిగ జాతి 30 ఏళ్ల సంధి ఏదైతే మనం పోరాడుతున్నామో మన SC categorisation కోసము, మన రేవంత్ అన్న మరియు మన కాంగ్రెస్ పార్టీ మన కలలు నెరవేర్చింది. మనం ఎన్నో ఏళ్ల సంధి దాదాపు మన సదాలక్ష్మి గారు పురుడు పోసిన వర్గీకరణ మన 30 ఏళ్ళ, 40, 50 ఏళ్ళ కిందట పురుడు పోసిన మాదిగ రిజర్వేషన్ కళ ఏదైతే ఉందో అది మనకు రేవంత్ అన్న ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మనకు దక్కింది. ఇంకా ఇంకోటి ఏంటంటే మనం 30 ఏళ్ళ నుండి 7% రిజర్వేషన్ మనం అనుకుంటుంటే, కానీ రేవంత్ అన్న మరియు మన కాంగ్రెస్ ప్రభుత్వం అది 7% కాదు, మనకు 9% ఇచ్చింది. అంటే మనం ఏదైతే అనుకున్నామో దానికంటే 2% ఎక్కువనే ఇచ్చింది. ఇక మీదట మనము మన మాల సోదరులు మనకు ఏం భేదాభిప్రాయాలు లేకుండా మన అందరము కలిసికట్టుగా మన రాష్ట్రాభివృద్ధికి, దేశాభివృద్ధికి ఒకరినొకరు మనం సపోర్ట్ చేసుకుంటూ ఎదుగుతాము. అట్లాగే మన కాంగ్రెస్ పార్టీకి, మన దళితులకి ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఇక మీదట మనం కూడా అందరం కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలి. ఇప్పుడు వేరే పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి కుల మత భేదాలు మరియు ప్రాంతీయ భేదాలతో ఏర్పాటు అవుతున్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ, ఆంధ్ర అని కాదు, మనం తెలుగు వాళ్ళం అన్నట్టు కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. అట్లాగే మన దళితులలో కూడా ఇప్పుడు నిన్న చూసాం, ఒక పార్టీ ఒక పెద్ద మనిషి ఇప్పుడు మన కేటగరైజేషన్ అయినాక వేరే ఇంకొక ఒక తప్పుడు సంకేతాలు ప్రజల్లో తీసుకెళ్తున్నాడు, అన్ని విద్వేషాలు చేయాలన్నాడు. కానీ అట్లా కాదు, కాంగ్రెస్ పార్టీ అందరికీ సమన్యాయం చేస్తుంది, అందరినీ కలుపుకుపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. వేరే పార్టీలు విద్వేషాలు రెచ్చగొట్టే పార్టీలు, అలాంటి పార్టీలకు మీరు నమ్మకండి, అట్లాంటి పార్టీ నేతలు కూడా మీరు నమ్మకండి. మనకు రేవంత్ అన్న నాయకత్వంలో ప్రతి ఒక్క ప్రజలకు వాళ్ళ ఆశయాలు, వాళ్ళ కళల్ని సాకారం చేయడానికి మన ప్రభుత్వం ఉంది. అందరికీ 6 గ్యారంటీ పథకాల్లో ఖచ్చితంగా వస్తాయి. ప్రతి ఇంటికి కాంగ్రెస్ తెచ్చిన పథకాలు అందరికీ అందుతాయి. కాంగ్రెస్ జై మాదిగా.